మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ చౌరడ గ్రామ పంచాయతీ పరిధిలోని వెంకటాద్రి టౌన్షిప్ ఫేజ్ త్రీలో మాజీ సర్పంచ్ బైరు రమాదేవి రాములు గౌడ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి గెలుపు కొరకై ఇంటింట ప్రచారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో లక్ష్మణ్ గౌడ్ మరియు పెద్ద ఎత్తున మహిళలు, కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాములన్న నాయకత్వం, రాములన్న నాయకత్వం.
తల్లిదండ్రులకు శుభవార్త. మీ పిల్లలను స్కూల్లో జాయిన్ చేయటానికి అడ్మిషన్ గురించి వెతుకుతున్నారా? అయితే రండి, త్వరపడండి. మనకు సమీపంలోనే మన కొర్రెముల బాలాజీ నగర్లో శ్రీ చైతన్య స్కూల్ లాస్ట్ ఇయర్ స్థాపించబడింది. స్థాపించిన మొదటి సంవత్సరంలోనే మూడు వందలకు పైగా అడ్మిషన్ సాధించి పేరెంట్స్ మన్ననలను పొందిన ఏకైక సంస్థ శ్రీ చైతన్య గ్రూప్ ఆఫ్ స్కూల్స్ బాలాజీనగర్. మంచి విలువలతో కూడిన నాణ్యమైన విద్యను అందిస్తూ spoken English, hand writing, I I T, Olympiad క్లాసెస్ని బోధించడం జరుగుతుంది. మంచి అనుభవం కలిగిన టీచర్స్తో విద్యా బోధన. మీ పిల్లలు బంగారు భవిష్యత్తుకు మాది భరోసా. సాధారణ ఫీజులతో మంచి విద్యను అందిస్తూ కార్పొరేట్ స్కూలుకు ధీటుగా నిలబడి గట్టి పోటీనిచ్చిన స్కూల్ మన శ్రీ చైతన్య స్కూల్. విద్యతో పాటు ఆటలకు, డ్యాన్స్, యోగా, టైక్వాండో ట్రైనింగ్ క్లాసెస్కు ప్రాధాన్యతనిస్తున్న మన స్కూల్ని ఒక్కసారి విజిట్ చేయండి, అడ్మిషన్ తీసుకోండి. Admission are open. పూర్తి వివరాలకు సంప్రదించండి. Cell number nine triple zero four one four two double three six three zero five six zero five zero six one.
హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, గెలిపిద్దాం గెలిపిద్దాం.
జై కాంగ్రెస్, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. రేవంత్
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మనవాటు మనవాటు రేవంత్ గారి రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. సునీత మహేందర్ రెడ్డి గారిని గెలిపిద్దాం గెలిపిద్దాం
గెలిపిద్దాం గెలిపిద్దాం గెలిపిద్దాం గెలిపిద్దాం.
సునీత మహేందర్ రెడ్డి గారిని గెలిపిద్దాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
ఈరోజు థర్డ్ ఫేజ్లోని డోర్ టు డోర్ తిరగడం జరిగింది. అదేవిధంగా మరి మా కుటుంబ సభ్యులం, కాంగ్రెస్ కుటుంబ సభ్యులం అందరం కలిసి, యువతి యువకులం కలిసి మరి అందరం డోర్ టు డోర్ తిరగడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఫస్ట్ ఫేజ్ కూడా మార్నింగ్ జరగ తిరగడం జరిగింది. చే చైర్మన్ గారు వచ్చారు. మరి మార్నింగ్ కూడా తిరుగుతామని, సునీత మహేందర్ రెడ్డి గారిని గెలిపిస్తామని కోరు.
ఈరోజు వెంకటాద్రి ఫేజ్ త్రీలో మరి ప్రచారం చౌదరిగూడ గ్రామ పంచాయతీ థర్డ్ ఫేజ్లో మరి ఇంటింటికి ప్రచారం స్టార్ట్ చేయడం జరిగింది. మరి పొద్దున కూడా ఈరోజు ఫేజ్ వన్లో తిరగడం జరిగింది. ఇప్పుడు ఫేజ్ త్రీలో ఇంటింటికి డోర్ టు డోర్ తిరిగి మరి ఒక కాలనీ మొత్తం కంప్లీట్ చేయడం జరిగింది. ముఖ్యంగా రేపు పదమూడో తారీఖు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మరి సునీత మహేందర్ రెడ్డి గారిని గెలిపించాలని మేము అందరం డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరుగుతుంది. అదేవిధంగా మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సునీత మహేందర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తామని మరి ఇంటింటికి డోర్ టు డోర్ తిరగడం జరుగుతుంది.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.